నాతోనూ ఫుట్బాల్ ఆడుకున్నారు. 11 ఏళ్లుగా నాది అదే పరిస్థితి. ఎంత బాధ ఉంటే కొండ అలా చేస్తారు. త్వరలో మరిన్ని ఫుట్బాల్ గిఫ్టులు. గోషామహల్ ఎమ్మెల్యే RajaSingh సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ BJP లో ఫుట్బాల్ రాజకీయం కాక రేపుతుంది. పార్టీలో తనతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారంటూ చేవెళ్ల ఎంపీ KondaVishweshwarreddy చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ నియోజకవర్గం పరిధిలోని జిల్లా పార్టీ అధ్యక్షులతో పాటు రాష్ట్ర పార్టీ ముఖ్య నేతల వైఖరి పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ మంగళవారం స్టేట్ ఆఫీసులో BJP రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ తివారీకి KondaVishweshwarreddy ఫుట్బాల్ గిఫ్ట్గా ఇవ్వడం సంచలనంగా మారింది. తాజాగా ఈ వ్యవహారంపై గోషామహల్ ఎమ్మెల్యే RajaSingh హాట్ కామెంట్స్ చేశారు. నిజంగా వాస్తవానికి KondaVishweshwarreddy గారి దగ్గర పైసలు బాగా ఉన్నాయని చెప్తుంటారు, ఉండొచ్చు. ఇక్కడ ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే లోకలోళ్ళు ఇక పైసలు ఉన్నోని బట్టి పీడిస్తుంటారు, విపరీతంగా విసిగిస్తారు మనిషిని. ఇక ఇది కావాలి, ఈ మీటింగ్ పోతున్నాం, ఆ మీటింగ్ పోతున్నాం, మళ్ళీ ఈయనకు పైకేండి వచ్చేటియా, పైకేండి ఏమి ఇయ్యరు, ఈయనకు పార్టీ ఫండ్ నుంచి ఏమి ఇయ్యరు. ఈయన సొంతంగా ఖర్చు పెట్టుకోమంటే ఎన్ని రోజులు ఖర్చు పెట్టుకుంటాడు? మిగతా వాళ్ళకు పార్టీ ఫండ్ వస్తుంది. ఏదైతే టీం ఉంటుందో సపరేట్గా ఈ ఇక్కడ రాష్ట్ర BJP ని శాసించే టీము, ఆ టీంకు ఫండ్ వస్తుంది, అన్నీ వస్తుంది. ఇలా ఇటువంటి వాళ్ళకు ఫండ్ రాదు. ఈ కింది స్థాయి నాయకులు ఏంది, వాళ్ళే ఏం చేస్తారంటే కావాలని ఎంపీ గారి దగ్గరకు పోరి ఆయన ఇస్తాడు, ఎంపీ గారి దగ్గరకు పోరి ఆయన ఇస్తాడు అని ఊరికే ఇక మరి సతాయిస్తే మరి ఏముంది, ఫుట్బాల్ ఆడుకున్న ఫుట్బాల్ తీసుకొని గిఫ్ట్ ఇచ్చిండు. ఇట్లా చాలామంది నాయకులు ఉన్నారు, బాధపడకుండా ఉండేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఈటల రాజేందర్ది కూడా అదే పరిస్థితి. ఆయన చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక, మళ్ళీ వేరే దాంట్లో పోలేక బాధ పడుకుంటూ ఉంటున్నాడు. అందులో మొన్నటిదాకా అధ్యక్ష పదవి ఇస్తా అంటే సరే అని చెప్పేసి ఇక వాళ్ళ ఇంట్లో అయితే ఒక అన్నదాన సత్రమే ఇక అది. పొద్దున్న లేస్తే ఇక ఆ గిన్నె ఎప్పుడు పోయి వెలుగుతూనే ఉంటుంది అది సాయంత్రం దాకా. ఆ రకంగా పెడుతున్నాడు. ఇక పెడతా ఉన్నాడు. ఏంటంటే సరే ఏదో జరుగుతుంది, ఏదో మనకేదో వస్తుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నాడు. ఆయనకు ఈయనకు వీళ్ళనే కదా చాలామంది ఉన్నారు అట్లా. ఇక రాను రాను త్వరలో ఏమవుతుందంటే BJP లో ఎవరుండే పరిస్థితి లేదు. ఏదైతే టీం ఉన్నదో BJP ని ఇక్కడ ఓన్లీ తెలంగాణలో ఏలుతున్నారో, వాళ్ళ కనుసన్నలో నడుస్తుందో, వాళ్ళు పోయేంత వరకు తెలంగాణలో BJP బాగుపడదు. వాళ్ళు ఇప్పుడంతలో పోయేటట్టు కూడా లేదు. వాళ్ళే రాజకీయాలు, వాళ్ళే అనగదొక్కడం, వాళ్ళే BJP ని తెలంగాణ లేవకుండా చేయడము. ఇక ఆ టీం పోతే కానీ BJP తెలంగాణలో బతకదు. లేకుంటే ఇక కథమే. ఇక ఆ టీం అట్లనే ఉంటుందంటే తెలంగాణను అటు పూర్తిగా సంపకుండా, పూర్తిగా బతకనీయకుండా అట్లనే యావరేజ్గా నడిపిస్తుంటారు, వాళ్ళ చేతుల్లోనే ఉండేటట్టుగా. ఎక్కువ హైప్ ఏమని వచ్చిందనుకో కేంద్రం దిగుతుంది, దాన్ని దిగనీయకుండా. మొత్తం లోటు అయిందనుకో వీళ్ళని దొక్కేస్తారని మొత్తం లోటు కాకుండా, మొత్తం హైప్ కాకుండా జస్ట్ అట్లా యావరేజ్లో తీసుకుపోయే ప్రయత్నంలో ఆ టీం ఉన్నది, ఆ దొంగల టీం. ఆ టీం ఉన్న రోజులు BJP లేవదు. BJP గురించి వేరే పార్టీలు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. అసలు దాన్ని ప్రతిపక్ష పార్టీ కింద కూడా తీసుకోవద్దు రాష్ట్రంలో.